హాయ్ ఫ్రెండ్స్, ఒక సాధారణ వ్యక్తి జాబ్ చేసి నెల రోజుల్లో ఎంత సంపాదిస్తాడు, అదే ఒక చిన్న వ్యాపారం చేసి ఎంత సంపాదిస్తాడో మనకు తెలుసు. కానీ ఒక భయం వల్ల, అత్యాశ వల్ల అతను ఎంత కోల్పోతాడు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే అత్యాశ ఉన్నప్పుడు అతనికి ఏం కనబడదు, పక్కన వాళ్ళు చెప్పింది కూడా అబద్ధం అనిపిస్తుంది, వాళ్ళ మాటలు వినడు, డైరెక్ట్గా గుడ్డి అవుతాడు, ఇంకా వస్తుందేమో ఇంకా వస్తుందేమో అంటని చెప్పి. అదే భయం వల్ల కూడా అంతే, భయం వల్ల అతనికి ఫస్ట్ మైండ్ పనిచేయదు, ఇంకా ముంగల ఆలోచన రాదు, ఏం జరుగుతుందేమో ఏం జరుగుతుందో అంటని చెప్పి కోల్పోవడం ఒకటే ఉంటుంది. ఈ రెండు కాకుండా ఇంకొకటి ఉంది, దానికోసం ఏమైనా చేస్తారు, ఎంతకైనా తెగిస్తారు. అదే పరువు, ప్రతిష్ట, ఇజ్జత్. నా ఇజ్జత్ కాపాడాలి, నా ఇజ్జత్ పోవద్దు అంటని చెప్పి, ఆ ఇజ్జత్ కోసం అంటని చెప్పి ఏమైనా చేయడానికి రెడీ ఉంటారు. మనం ఈ వీడియోలో దాని గురించే మాట్లాడుకుందాం. ఒక వ్యాపారి తన ఇజ్జత్ కాపాడుకోవడానికి అంటని చెప్పి యాభై ఎనిమిది కోట్లు ఓడగొట్టుకున్నాడు విత్ ఇన్ ఫార్టీ డేస్లో. అది ఎట్లా ఓడగొట్టుకున్నాడు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం వల్ల నెక్స్ట్ మన చుట్టుపక్కల వారికి ఇటువంటి జరగకుండా ఉంటుంది, మనకు జరగకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మోసపోవద్దు అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you. ఇప్పుడు వీడియోలో ఫ్రెండ్స్, ఇది జరిగింది ముంబైలో. అతను ఒక వ్యాపారవేత్త, అతనికి డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్నాయి. అతనికి వాట్సాప్ కాల్ వచ్చింది, మేము ఈడీ అధికారులము, నీ మీద మనీ లాండరింగ్ కేసు నమోదైంది, నిన్ను డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము. ఈ మధ్యన బాగా వినిపిస్తుంది డిజిటల్ అరెస్ట్. మేము నిన్ను డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము, ఇప్పటి నుండి నువ్వు ఎవరికి కాల్స్ చేయడానికి కానీ ఎవరిని కలవడానికి కానీ వీల్లేదు అంటని చెప్పి భార్య భర్త ఇద్దరిని కూడా నలభై రోజులు భయభ్రాంతులకు గురి చేసిర్రు. ఒకసారి నిన్ను మొత్తం చెక్ చేయాలి, నీ అకౌంట్స్ మొత్తం చెక్ చేయాలి, నీ ట్రాన్సాక్షన్స్ చెక్ చేయాలి అంటని చెప్పి అతని బ్యాంక్ స్టేట్మెంట్స్, అతని ట్రాన్సాక్షన్స్ మొత్తం కూడా చెక్ చేసిర్రు. ఎందుకంటే అతనికి ఎంత క్యాపబిలిటీ ఉంది, ఎంత టర్న్ ఓవర్ నడుస్తుంది, అతను ఎంత పే చేయగలుగుతాడు అంటని చెప్పి ఆ మొత్తం చెక్ చేసిన తర్వాత మళ్ళా సిబిఐ అధికారులు అంటని చెప్పి వాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు. ఫోన్ కాల్ అనే డైరెక్ట్ కాదు, ఓన్లీ వాట్సాప్ కాల్ ద్వారానే సిబిఐ అధికారులు అంటని చెప్పి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి వాళ్ళకు వీడియోలో మొత్తం, అంటే వాట్సాప్ వీడియో కాల్ ఉంటుంది కదా, దాంట్లో పోలీస్ స్టేషన్ కనిపిస్తుంది, మొత్తం పోలీసు వాళ్ళు, పోలీస్ స్టేషన్ సెటప్ మొత్తం కనిపిస్తుంది. కోర్టు, నిన్ను కోర్టులో విచారిస్తున్నాము, నీ మీద ఇన్ని మనీ లాండరింగ్ కేసులో ఇన్ని లావాదేవీలు అయినాయి అంటని చెప్పి కోర్టులో జడ్జి ఉంటాడు, లాయర్లు ఉంటారు, వాళ్ళందరూ కనిపిస్తారు మనకు. ఓన్లీ వీడియో కాల్ అనే నీ మీద ఇట్లా విచారణ జరుగుతుంది, కోర్టులో నిన్ను విచారించాలంటని చెప్పి నలభై రోజులు వాళ్ళని ఎవరిని కలవకుండా భయభ్రాంతులకు చేసిరు. భార్యాభర్తలు ఇద్దరిని కూడా భయభ్రాంతులకు చేసి అప్పుడిన్ని ఇప్పుడిన్ని అప్పుడిన్ని ఇప్పుడిన్ని మొత్తం దీంట్లో ఉన్న అమౌంట్ ఈ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి, మీకు మొత్తం విచారణ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు మీకు ట్రాన్స్ఫర్ చేస్తాము అంటని చెప్పి అట్లా వాళ్ళ నుండి మొత్తం విడతల వారీగా యాభై ఎనిమిది కోట్లు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అంటే ఎక్కడెక్కడ ఉంది, ఏడేడ రాగలుగుతుంది మొత్తం కూడా ఫస్ట్ ఈడీ అధికారులు అంటని చెప్పి మొత్తం చూసిన తర్వాత ఆ అమౌంట్ మొత్తం కూడా విడతల వారీగా యాభై ఎనిమిది కోట్లు వాళ్ళు ఒక అకౌంట్ చూపిస్తారు, ఆ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేపిస్తున్నారు. ఎందుకంటే విచారణ మొత్తం అయిపోయిన తర్వాత నీది ఏం తప్పు లేదంటే మళ్ళీ నేను నీకు ట్రాన్స్ఫర్ చేస్తామంటని చెప్పి చెప్పి వాళ్ళు మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఇట్లా నలభై రోజులు విచారణ జరిగిన తర్వాత అతనికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేస్తే ఇది సైబర్ నేరగాలు చేసిరు అంటని చెప్పి ప్రూవ్ అయింది. కేసు నమోదు చేసుకొని వాళ్ళు విచారణ చేపడితే మొత్తం ఏడు మందిని అరెస్ట్ చేసిర్రు. వీళ్ళ నుండి ట్రాన్స్ఫర్ చేసుకున్న యాభై ఎనిమిది కోట్లను ఆరు వేల ఐదు వందల మ్యూల్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసిర్రు. అంటే మ్యూల్ అకౌంట్స్ అంటే ఒక అమాయకుడు ఉంటారు, వాడిని ఐడి ప్రూఫ్స్ తీసుకొని వాని వాని పేరు మీద అకౌంట్ ఓపెన్ చేస్తారు. కానీ వానికి ఏం సంబంధం లేకుండా ఆ అకౌంట్కి సంబంధించి ట్రాన్సాక్షన్స్, ఆ అకౌంట్ బుక్ కానీ, ఏ ఏటీఎం కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ అన్నీ కూడా వీళ్ళ దగ్గరనే ఉంటాయి. ఓన్లీ అతని పేరు మీదనే అకౌంట్ ఉంటుంది, అతనికి అకౌంట్ ఉన్నట్టు కూడా తెలియదు. అటువంటి ఆరు వేల ఐదు వందల అకౌంట్లకు మనీ ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ దాంట్లో నుండి వీళ్ళ అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. అట్లా మొత్తం ఏడు మందిని అరెస్ట్ చేసిర్రు. అమౌంట్ వస్తుందా అంటే ఖచ్చితంగా మాత్రం వస్తుంది అని చెప్పలేం, ఎందుకంటే పోయిన అమౌంట్ మళ్ళీ రాదు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నా ఇట్లా డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము మేము ఆ అధికారులము పోలీసులము అంటని చెప్పి ఫోన్లో చేస్తే మీరు దగ్గరున్న పోలీస్ స్టేషన్కి నాకు ఇట్లా కాల్ వచ్చింది నిజమా కాదా అంటని చెప్పి తెలుసుకోండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. కానీ మీకు ఫోన్లోనే కాల్ వచ్చినంత మాత్రాన మీరు భయపడి ఇంటంగా ఇట్లా పరువు కాపాడుకోవడానికి నాకు ఈ ఏజ్లో డెబ్బై రెండు సంవత్సరాల నా పరువు పోదు అంటని చెప్పి అతను వాళ్ళు అడిగిందల్లా ఇచ్చేసిండు. డిజిటల్ అరెస్ట్ అంటే ఆయన ఇంట్లోనే ఉంటాడు, మొత్తం తిరగవచ్చు, బయటకు పోవచ్చు, ఇది పోవచ్చు. కానీ వాళ్ళు కంటిన్యూగా కాలనే ఉంటారు, బయటికి పోనీయరు, ఎవరిని కలవనీయరు. అందుకని చెప్పి ఎవరు భయపడొద్దు. ఏదైనా కాల్ వచ్చిందంటే డైరెక్ట్ దగ్గరున్న పోలీస్ స్టేషన్కి పోయి కన్ఫర్మ్ చేసుకోవాలి. కానీ మీరు ఇట్లా భయపడి మొత్తం పొడగొట్టుకోవద్దు. యాభై ఎనిమిది కోట్లు అంటే అతను ఎన్ని రోజులు కష్టపడి సంపాదిస్తూ వచ్చిండొచ్చు, అవన్నీ కూడా ఉట్టిగానే పోయినాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మనం ఫస్ట్ చెప్పుకున్న దాంట్లో భయం అని చెప్పుకున్నాం కదా, ఆ భయంతో ఒక మహిళ, ఆమె కూడా అరవై రెండు సంవత్సరాలు, ఆమె ముప్పై ఐదు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు పోగొట్టుకుంది. ఎందుకు అంటే కొడుకుకు ఏమన్నా అవుతుందేమో, కొడుకు బతకాలి అని చెప్పి. అసలు యాక్చువల్గా ఏమైంది అంటారంటే ఒక సైబర్ నేరగాడు ఆమెకు వాట్సాప్ కాల్ చేసిండు. నీ కొడుకుకు లండన్లో ఎయిర్పోర్ట్లో యాక్సిడెంట్ అయింది, తలకు చాలా తీవ్రమైన దెబ్బ తగిలింది, నేను లండన్లోని మాంచెస్టర్ జనరల్ హాస్పిటల్లో డాక్టర్ని, అతనికి బ్యాగు పోవడం వల్ల అతని సర్టిఫికేట్లు వీసా మొత్తం పోయినాయి, అందుకనే అఫీషియల్గా ట్రీట్మెంట్ చేస్తలేరు, నేను అన్అఫీషియల్గా ట్రీట్మెంట్ చేస్తున్నా, దీనికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది, మీరు ఎంబడే నేను ఒక అకౌంట్ చూపిస్తా, అకౌంట్కు డబ్బు పంపించండి, లేకపోతే మీ కొడుకు బతకడు అంటని చెప్పి చెప్పింది. ఆ తల్లి భయపడిపోయింది. నిజమా కాదా అంటని చెప్పి ఆమె ఆలోచన చేయలేదు, కొడుకుకు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోలేదు. ఒక్క ఫోన్ కాల్ కొడుకు కొడితే అది కన్ఫర్మ్ అయిపోతుండే, ఆమె ఎటువంటి లాస్ లేకపోతుండే. కానీ ఎటువంటి కాల్స్ చేయలేదు, ఆమె నిజమే అనుకొని భయపడిపోయింది. అతను చూపించిన అతను చెప్పినట్టుగా అతని అకౌంట్కు ముప్పై ఐదు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసింది. తర్వాత నా కొడుకు ఫోటో చూపించు, వీడియోలో మాట్లాడించు అంటారంటే అతను ఆ వాట్సాప్లో ఉన్న డాటా మొత్తం డిలీట్ చేసేసరికి అప్పుడు ఆమెకు డౌట్ వచ్చి కొడుకుకు ఫోన్ చేసింది. కొడుకుకు ఫోన్ చేస్తే నాకు ఏం కాలేదు, నేను మంచిగానే ఉన్నా అంటని చెప్పి చెప్పిండు. చెప్పేసరికి అప్పుడు పోయి పోలీస్ కంప్లైంట్ చేసింది. కానీ ఏం లాభం, పైసలు పోయినాక పైసలు అయితే రావు కదా. ఫస్టే ఒక ఫోన్ కాల్ చేసి ఉంటే ఆమెకు ముప్పై ఐదు లక్షల ఇరవై మూడు వేలు మిగులుతుండే. ఆ ముప్పై ఐదు లక్షల ఇరవై మూడు వేలు సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది, ఎంత కష్టపడాలి. ఇట్లా ఆలోచన లేకుండా భయంతో ఎటువంటి ఆలోచన రాకుండా ఆమె కొడుకు ఆ కొడుకుకి ఏమైనా అవుతుందేమో అనే ఆలోచనతోటి భయంతో అతన్ని అడిగినట్టుగా పైసలు వేసింది.
భయం వల్ల ఇట్లా మైండ్ పనిచేయదు, ఎటువంటి ఆలోచన రాదు. కాబట్టి ఎవరైనా వాట్సాప్ కాల్ చేసినా వేరే ఏ కాల్ చేసినా ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకున్నాకనే ప్రొసీడ్ కాండి. తెలియకుండా ఉట్టిగా గుడ్డిగా నమ్మితే ఇట్లా అనవసరంగా లాస్ అయిపోతారు.
దాంట్లో మనం.
పరువు కోసం అంటని చెప్పి యాభై ఎనిమిది కోట్లు ఓడగొట్టుకున్నాడు. సెకండ్ దాంట్లో భయం వల్ల ముప్పై ఐదు లక్షల ఇరవై మూడు వేలు ఓడగొట్టుకుంది ఆమె. ఇప్పుడు మూడో దాంట్లో అత్యాశ వల్ల ఇంకా ముంగల ఆలోచన చేయకుండా నార్మల్ పీపుల్ ముప్పై కోట్లు ఓడగొట్టుకున్నారు. ఇది జరిగింది కరీంనగర్లో. ఏం జరిగిందంటే హైదరాబాద్ మల్కాజ్గిరిలోని పీవీఎన్ కాలనీ చెందిన వరాల లోకేశ్వరరావు, అతను కరీంనగర్ పోయిండు. తులసి ప్రకాష్ అనే వ్యక్తిని కలుసుకున్నాడు. నువ్వు ఇంత డబ్బు ఎట్లా సంపాదిస్తున్నావు అంటే చెప్పి అతను అడిగితే, నేను ఆన్లైన్ ద్వారా సంపాదిస్తున్నా, నేను క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడతా, దాని ద్వారా నాకు చాలా రిటర్న్స్ వస్తున్నాయి, చాలా లాభాలు వస్తున్నాయి అంటే చెప్పి చెప్పిండు. దానికోసం అంటని చెప్పి ఆ తులసి ప్రకాష్ని ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా కలుసుకున్నాడు. మీరు కూడా దీంట్లో భాగంగా అండి, మీకు కమిషన్ వస్తుంది ప్లస్ ప్రాఫిట్ వస్తుంది అంటే చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ బుర్రా శ్రీధర్, దాసరి రాజు, దాసరి రమేష్, కట్ల సతీష్ వీళ్ళని వాళ్ళ అతని టీంలో భాగంగా చేసుకున్నాడు. వరాల శ్రీనివాసరావు ఒక డూప్లికేట్ యాప్ని క్రియేట్ చేసిండు. మెటా ఫండ్ అనే ఒక డూప్లికేట్ యాప్ని తయారు చేసిండు. దాంట్లో తొంభై వేలు పెట్టుబడి పెడితే మీకు వెయ్యి క్రిప్టో కాయిన్స్ మీ అకౌంట్లో యాడ్ అవుతాయి అంటని చెప్పి చెప్పిండు. అవి నెల రోజుల్లో త్రిబుల్ అవుతాయి అంటని చెప్పిండు. మనం తొంభై వేలు పెడితే నెల రోజుల్లో మూడు లక్షలు అవుతాయి అంటని చెప్తే ఎవరికైనా ఆశ పుడుతుంది. ఇంకొన్ని వీళ్ళ టీంలో ఉన్నది కూడా మొత్తం ఆ లోకల్ వాళ్ళే, కరీంనగర్ వాళ్ళే ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న మొత్తం ప్రజల దగ్గరకు పోయి నాలుగు వందల యాభై మంది దగ్గర ముప్పై కోట్ల పెట్టుబడి పెట్టించారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు తొంభై వేలు పెడితే వాళ్ళకు వెయ్యి కాయిన్స్ వస్తాయి కదా, ఆ వెయ్యి కాయిన్స్ అందులో పెరుగుతున్నట్టు చూపిస్తుంది, దాంట్లో వాల్యూ పెరుగుతున్నట్టు యాప్లో చూపిస్తుంది. ఎందుకంటే అది డూప్లికేట్ యాప్ కాబట్టి ఇట్లా అమాతం పెరిగిపోతుంటుంది, అట్లా పెరుగుతున్నట్టు చూపిస్తుంది, మస్తు ప్రాఫిట్ వస్తుందని చెప్పి అందరూ ఇట్లా చెప్పుకోవడము. లోకలోళ్ళు వీళ్ళు, వాళ్ళ సతీషు వీళ్ళు రాజు అందరు కూడా లోకలోళ్ళు, వాళ్ళ మాటలు నమ్మి కూడా ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు మొత్తం నాలుగు వందల యాభై మంది ముప్పై కోట్ల వరకు అందులో పెట్టుబడి పెట్టిరు. ఆ తర్వాత వీళ్ళు అక్కడ నుండి మాయమైపోయారు. తర్వాత పోలీస్ కంప్లైంట్ చేస్తే వాళ్ళని ఫస్ట్ మిగతా నిందితులను పట్టుకున్నారు. గురువారం రోజు అంటే పదహారు తారీఖు నాడు వరాల లోకేశ్వరరావును పట్టుకున్నారు. అతని దగ్గర ముప్పై తులాల బంగారం దొరికింది. ఆస్తి పత్రాలు, బిఎండబ్ల్యూ కారు, ఫోన్లు, ట్యాబ్లు అవన్నీ కూడా సీజ్ చేసిర్రు. ఇట్లా అత్యాశ పడితే ఎవరి మాటలో నమ్మి మనం అనవసరంగా డబ్బులు పెడతాము, ఆ డబ్బులన్నీ పోతాయి. కాబట్టి ఏదైనా పెట్టేటప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే నెల రోజుల్లో మూడు మూడు రెట్లు, మూడు శాతం కూడా కాదు, ఇప్పుడు లక్ష రూపాయలు పెడితే మూడు లక్షలు అవుతున్నాయి అంటే అతనే సంపాదించుకుంటాడు, మనకెందుకు చెప్తాడు అటువంటివన్నీ. మనం కూడా పెద్ద అవుతామంటని చెప్పి చాలామంది చెప్పరు. కానీ ఇట్లా చెప్పడం వల్ల నేను అరే నాకు కూడా వస్తున్నాయి కదా అంటే నమ్మకంతో వీళ్ళందరూ పెట్టుబడి పెట్టారు, మోసపోయారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇంత తొందరగా ఏది కూడా అమౌంట్ అంత పెద్ద కాదు, అంత పెరిగిపోదు. అట్లా పెరుగుతుంది అంటే దాంట్లో ఏదన్నా ఒక ఫ్రాడ్ ఉంటేనే పెరుగుతుంది. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి పెట్టేటప్పుడు.
ఎందుకు ఒకరి మాటలు విని మోసపోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఆ నాలుగు వందల యాభై మందిలో ఎంతోమంది ఎంతో కష్టపడి సంపాదించిన వాళ్ళు ఉంటారు. కరీంనగర్ అంటే కొంచెం లోకల్ ఏరియా, అంతా ఏదో ఒక పని చేసి సంపాదించిన వాళ్ళే ఉంటారు. అట్లా ఏదో కష్టపడి ఎంత కష్టపడి అంత డబ్బు సంపాదించి ముప్పై కోట్లు అందులో పెట్టుబడి పెడతారు. ఇప్పుడు అవన్నీ పోయినట్టే కదా, వాళ్ళు ఎంతో కష్టపడ్డ డబ్బు పోయింది. కాబట్టి ఎవరి మాటలు నమ్మకండి. ఉట్టే మీ మీ డబ్బు డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది అంటే నమ్మకండి, ఇట్లా మోసపోకండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరింత మందికి ఇటువంటి వీడియోలు తెలవాలి, ఇటువంటి ఇన్ఫర్మేషన్ తెలవాలనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.